ఇదిగోండ్రి అన్నం తింటున్నా. తమ్మినికి అప్పటిదప్పట్ల ఫోన్ చేస్తే మా అమ్మ కదా మెటీరియల్ కూడా వేసుకోవచ్చు కదా అని అనుకుంటున్నా. ఎన్ఎంఎం ఇది సీకు. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. 2-3 రోజుల నుంచి మస్తు బిజీ ఉన్నా, ఎందుకంటే కుదురుతలేదు వీడియోలు పెట్టనీకి. నాకు పని ఉంది. కొత్తింటి పనులు షురూ చేసినామన్నమాట. అందుకే 3-4 రోజుల నుంచి నాకు వీడియోలు పెడతానికి కుదురుతలేదు, ఏమనుకోకండి. ఇంటికి సంబంధించిన వీడియోలు పెడదామని అనుకుంటున్నా, ఎందుకంటే ఖర్చు అయితే బాగా విపరీతంగా వస్తుంది ఎవరికైనా కడుతున్నామంటే. కొన్ని నాకు తెలిసినంత వరకు చెప్దామని అనుకుంటున్నా, మీలో ఎవరైనా కట్టాలనుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా. ఏమైపోతుందంటే ఇల్లు కడదామనుకుంటున్నాము, ఖర్చు చూసి ఆగిపోతున్నాము, అట్లా కూడా ఉంది. మొత్తం ఖర్చు కూడా ఎట్లొచ్చింది అనేది ఒక పెద్ద వీడియో చేసి చెప్తా. 4 రోజుల నుంచి పని చేసినాం. ఏమేమి చేసినామంటే బోర్ అయితే 15 రోజుల ముందే వేసినాము, శంకుస్థాపన అయ్యింది, పిల్లలు గొంతు తీయడం అయిపోయింది, బోర్ ఫిట్ చేయడం అయిపోయింది. ఇవాళ మరి ఏం చేస్తారో నాకు కూడా అసలు ఏది తెలియదు, ఎట్లెట్లా చేస్తారు ఏందనేది గుర్తుకుండాలే అని నేను కూడా ఈ వీడియోలన్నీ పెడుతున్నా. మీకు కూడా ఎవరన్నా కట్టాలనుకుంటే కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. అసలు అక్కడ ఎంత కష్టమవుతుందంటే ఎండకు మస్తు కష్టమవుతుంది, రూములు దొరుకుతలేవు, ఏం దొరుకుతలేవు. ప్లాట్ ఎట్లుంది ఏందనేది చూపిస్తాడా ఓపెన్ జాగా అడిగిపోయినాక. ఇప్పుడైతే టైం ఎంత అవుతుందంటే అదిగోండ్రి 9:30 అయిపోయింది. మా ఆయన ఫోన్ చేసిండు, కొలువుకేంచి వస్తాడంట, అనుకోకుండా పోయిండు అనమాట. ఆడికే పోతాను తయారయ్యిండు, అలా సార్ ఫోన్ చేస్తే కొలువు కాడికి పోయిండు, అక్కడి నుంచి వస్తాడనమాట. నేను ఇప్పటిదాకా పనులు చేసిన, ఏమేం చేసినా అనేది చూపిస్తా. ఇప్పుడు అంబలు కాసిన, ఇది బాటలో పోసుకోవాలనుకోతున్నాను. మిరప పండ్ల తొక్కు, పప్పు, అన్నము, తెల్లన్నము, ఇక బాటలో పోసుకోవాలి. అంబలి కాసింది, ఇక దాదాపు తయారైతా. భక్షప్పలు కూడా వేసుకున్నా, 2 పిండి ఉందని అప్పటిదప్పట్లా ఎండకు అట్లా అవుతుంది. అసలు ఎండలు అయితే విపరీతంగా. రూమే తీసుకుందామని ఆడుందామని అనుకుంటే అసలు రూములు దొరుకుతలేవు, ఏం దొరుకుతలేవు. 4-5 రోజుల నుంచి మబ్బుల లేసుడు అవుతుంది, వంట వేసుకొని వండుకొని పగటీలన్నం కట్టుకొని ఓవుడు అవుతుంది అన్నట్టు. ఈ ఎండకు అన్నం లేకపోయినా కూడా గావర గావర అవుతుంది, అట్లా కూడా ఉంది. మళ్ళీ వచ్చి పని చేసుకోవడం, అందుకే వీలు అయితలేదు, వీడియోలు పెడదామంటే కుదురుతలేదు. ఇద్దరు ముగ్గురు కూడా అడిగిర్రు ఆలస్యం అవుతుంది ఏందక్క పెట్టడం అని, ఏమనుకోకుండ్రి, ఆడిపోయినాక చూపిస్తా. పిల్లలు కూడా వస్తారు 3-4 రోజులు అయితే. అసలు ఫోన్లో పట్టనన్ని వీడియోలు నేను పెట్టేటి కుదురుతలేదు. ఎడిట్ చేద్దాము, తమ్నేల్ చేద్దాము, ఇవన్నీ చేద్దామంటే కూడా వీలు అయితలేదు నాకు. మొత్తానికి బ్యాగ్ చదిరేసిన, 2 బ్యాగులు అవుతున్నాయి ఇప్పుడు కూడా. ఇగో ఇదేమో ఇక పర్సు ఉంటాయి కదా, పర్సు, అన్నము, కూర, నీళ్ళు కూడా లేవాడా, కూర్చోనికైతే ఇబ్బందే ఉంది. ఇక్కడ జనాలు ఎవరు లేరు.
తక్కువనే ఊరు జనాలు. మాట అయితే నీరసంగా వస్తుంది, ఎందుకంటే అలసిపోయినట్టున్నా, హుషారుగా అన్నట్లేదు, ఏమనుకోకుండ్రి. ఇప్పుడే వచ్చిన జాగాకి చూపిస్తా ఎట్లుందనేది. ఇప్పటిదాకా వీడియో తీద్దామంటే శ్రీరామనవమి ఉంది కదా ఇవాళ, అంటే శ్రీరామనవమి రోజు వీడియో. అన్ని పాటలు పెట్టిరు అన్నట్టు మాట్లాడడానికి వీలు కాలేదు, కాపీరైట్ వస్తుంది కదా, అందుకే. ఏమేం పనులు చేసిరు అనేది చూపిస్తా. నేను వచ్చి గంట అవుతుంది. మ్యాట్లు అల్లిరు. వీటిని మ్యాట్లు అల్లడం అంటారంట.
ఇది రింగులు
వీటిని రింగులు అంటారా? దేనికి వస్తారు?
9 ఇంచులు 15 ఇంచుల రింగు కాలం సైజు.
ఆహా,
15 ఇంచుల కాలం అంటారు దీనికి సంబంధించి.
అవునా?
కాలం కట్టినామంటే కింద మ్యాటు, అక్కడ మన్యం కట్టేది మ్యాటు, ఇది కాలం. కాలం కట్టిన పెట్టి పుట్టింగ్ వస్తాం. మాలు మాలు పోసిన తర్వాత మళ్ళీ స్టార్టర్ వస్తాం మార్కింగ్. అవి వస్తున్నాక మళ్ళీ డబ్బా పెట్టి బేస్మెంట్ లెవెల్ మళ్ళీ వచ్చేసి కాలం పోసి పెట్టుకున్నాక మళ్ళీ తర్వాత టెన్త్ భీములు,
ఆహా,
టెన్త్ భీములు కట్టుకున్నాక పూర పైకి కాలం స్లాబ్ లెవెల్.
అవునా?
ఇట్లా అయితే 5 ఫీట్
ఆహా,
టెన్త్ అంటే మంచిగానే ఉందన్న. ఒకటి ఏంటంటే నల్లగా ఉంది, మీకు తెల్లగా అవపడతలేదు. మంచి కంటి చూపుకు మంచిగా ఉందన్న. నీకు అందులో మట్టిపేట చూపించినప్పుడే మీ తమ్ముడు.
9 పిల్లర్ గుంతలు కదా, 9 మ్యాట్లు అల్లాలంట. ఎన్ని అయిపోయినాయి? 4 అయిపోయినాయి ఇప్పటికి. ఇంకా అల్లుతురు. మొత్తం 9 ఖతం చేయాలి ఇవాళ. మేస్త్రికి రేపు తయారు పెట్టాలన్నమాట. అంతేనా మేస్త్రి?
అంతే అంతే.
అగట్లా వరుస్తారు.
ఏ అదిరా, అది మార్కింగ్ కాదు.
ఇది కదా.
అట్లా
ఎట్లా చేస్తారు? మెజర్మెంట్ తీసుకొని కట్ చేస్తారు కదా. ఇది దేంతో కట్ చేస్తారు?
మెజర్మెంట్ తీసుకొని కట్ చేస్తారు. Iron machine, మిషన్ తోటి కట్ చేయాలి.
అవునా? ఏమంటారు ఈ సీకును?
ఇది బైండింగ్ వైర్ అంటారు. అది
బైండింగ్ వైరా? ఇది ఎన్ఎంఎం? ఇది సీకు 12 mm.
12
మరి 16 mm దేనికి వాడతారు?
6 mm 6 mm అక్కడ కాలాలకు పిల్లర్లకు
కాలాలకు, కాలాలకు, పిల్లలకు. ఇట్లా ఎవరిది వాళ్ళు చేస్తారు అనమాట పనిడా. కదలకుండా ఇవి సన్న బైండింగ్ వైర్ చుడుతురు.
పెడుతున్నా టాకాలు.
టాకాలంటారా?
టాకాలు 8
ఎన్ని పడతాయి?
8
8 ఇక్కడ, 8 ఇక్కడ,
16
16 పడుతుంది.
మొత్తం 16
మ్యాట్ అంటారు దీన్ని.
మ్యాట్ అంటారా?
సైజ్ ఓకేనా?
6 ఇంచులు ఒకటి.
6 ఇంచులు ఒకటా?
కట్టనా?
ఇట్లా కట్టినాక ఇగో ఇట్లా అవుతుంది అనమాట. ఇది జాలీలాగా మొత్తం.
మళ్ళీ ఎల్లులు పంపాలి.
ఏమంపాలే ఎట్లా అంట, అది పిల్లర్ గుంతలు అడుక్కేస్తారంట.
ఎల్లులు.
అల్లీరు వాళ్ళు కూడా గుడికాడ తింటానికి పోయిరు అనమాట మేస్త్రీలు. ఇవన్నీ కట్ చేసి పెట్టిరు, ఇట్లా కట్ చేసి పెట్టిరు. మిషన్తో కట్ చేస్తారు అంతా. మిషన్ ఇది అనుకుంటున్నా నేనైతే. దీంతో కట్ చేసిన అనమాట సీకులన్నీ. మిషన్ కూడా కొంట పోయిరు, మళ్ళీ వస్తామని. ఈ మ్యాట్ల నేడేస్తారో చూపిస్తా. ఇంకో గుంతలు, ఈ గుంతలలో అడుక్కు వరిసి సిమెంటు అవి వేస్తారంట. ఇంకో ఇట్లా అడుక్కేస్తారు. నిన్న డస్ట్ వేసి సిమెంట్ వేసిర్రు అన్నట్టు. నీళ్ళు కూడా పట్టిరు. బోర్ చూపిస్తున్నా. ఇవన్నీ వీడియోలు ఉన్నాయి, పెడతా మెల్లగా. కొంచెం నేను పని మీద ఉండి వెట్టుడు కుదురుతలేదు అంతే. ఇదిగోండ్రి, ఇది దొడ్డు ఇసుకే. దీని ధర 1400 టన్ అంట. అది కంకర నాకు కూడా తెలియదు రేటు. ఈ construction 100 గజాలది. ఎక్కడున్నదంటే గండిమైసమ్మ తెలుసు కదా, సూరారం షాపూర్ గండిమైసమ్మ, దాని దగ్గరలో ఉంది. మేమైతే పర్మిషన్ తీసుకున్నాము, 1,40,000 అయింది పర్మిషను. G+2 తీసుకున్నాము. పైసలకు కూడా షార్టేజ్ ఉంది, ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అందుకే జర కష్టం అవుతున్నాయి. 50,000 కంటే ఎక్కువ బయటకు తీసుకురావద్దు కదా. ఇప్పుడైతే మేము ఒక ఫ్లోర్ కని అనుకుంటున్నాము, అందుకే ఇవన్నీ మెటీరియల్ తెచ్చిపెట్టింది. చూసిర్రు కదా, అక్కడ సీకులు కూడా ఉన్నాయి, సీకులు చూపిస్తావు. డస్ట్ ఈడ టన్ను 900 అంట. మా తమ్మినికి అప్పటిదప్పట్ల ఫోన్ చేస్తే మా అమ్మోళ్ళ ఇంటికన్నేమో 550 అంటే ఇటు 900 అంట. అంత ఫరక్ ఉంది ఈడ. ఇది GHMC layout. మొత్తం పర్మిషన్ లేనిది కూడా ఇల్లు కట్టొద్దు. ఇంచు జరిగినా లేదా పర్మిషన్ లేకుండా కట్టినా కూడా కూల్చేస్తారంట, అక్రమంగా కట్టిరని. ఏదైనా చూసి వేసుకోవాలంట, మన ముందు అంత మందమే కట్టాలంట. ఇక ఊర్లలో అయితే ఏమన్నారు కదా, కొంచెం జరిగినా కూడా ముందుకు ఇక్కడ రూల్స్ అట్లనే ఉంటాయేమో అనుకుంటున్నాం మేము కూడా. అందుకే మొదలు పర్మిషన్ తీసుకొని బోరేసి మొదలు పెట్టామన్నమాట పనులన్నీ. సీకు కూడా తెప్పించినాము. ఇప్పుడు కాలాలు పోస్తారంట. స్లాబ్ వరకు సామాన్లు తెచ్చినాం, సిమెంట్ సంచులు తేవాలి. మొన్న 10 తెచ్చినాము. అల్ట్రాటెక్ 370 రూపాయలు అనమాట అల్ట్రాటెక్ ఒక సంచి ధర.
ఇదిగోండ్రి సీకులు ఆడేసిన సీకులు అవి కాలాల కోసం తెచ్చినాయి. ఇవన్నీ మ్యాట్లు వేసి వీటికని పిల్లలు తీస్తారంట. మ్యాట్లు కూడా పెట్టిరు.
సీకులేమో 61 రూపాయి కిలో అంట.
బెందడ దొడ్డు కంకరని మీకు తెలిసే ఉండొచ్చు. 1800 ట్రాక్టర్లు, 2 ట్రాక్టర్లు రేపించినాం. ఒకటేమో పిల్లర్ గుంతలలో వేసిర్రు అన్నట్టు, ఒకటేమో ఈడ పోసిర్రు, మళ్ళీ ఎప్పుడో వేస్తారంట. పైపు కూడా కొనుక్కొచ్చినాము బేగం బజార్ హోల్సేల్గా 50 మీటర్లు అంటే.
బంగ్లా మొత్తం తిరగాలని మా ఆయన నీళ్ళు పట్టేటప్పుడు తెచ్చిన అనమాట పెద్ద బెండ హోల్సేల్. పైపు ధర 1500. రేట్లు అయితే బాగున్నాయి. ఊర్లో వాటికంటే ఇక్కడ చాలా ఫరక్ ఉందన్నమాట. అక్కడనేమో కంత ఉంటే ఇక్కడ రెండింతలు ఎక్కువనే ఉంది, ఒక ఇంత కూడా కాదు. పట్నంలో అట్లనే ఉంటుందేమో. అసలు ఎన్ని తెచ్చినా కూడా ఇల్లు అన్నప్పుడు సరిపోవు కూడా. చూడాలి ఎంతెంత వరకు వస్తుంది. ఇప్పటికైతే ఒక్క అంతస్తు అని మేము అనుకుంటున్నాము, తర్వాత చూస్తామని అనుకుంటున్నాం. ఇప్పటి వరకు ఈ ఇల్లు కిరాయికి దొరికితే బాగుండని చూస్తున్నాము. ఇంట్లో కిరాయిలు ఉన్నారంట, వాళ్ళు పోతారంట. చూడాలి ఎట్లెట్లయితుంది ఏందనేది. ఆ బంగ్లాలోనేమో రూములు లేవంట, ఖాళీ మొత్తం ఫుల్ అయిపోయారంట. దగ్గర ఉంటే బాగుంటుంది కదా, మెటీరియల్ కూడా వేసుకోవచ్చు కదా అని అనుకుంటున్నాం. ఈ ఇల్లన్నా ఆ ఇల్లన్నా ఇస్తే బాగుండని అనుకున్నాం. ఇది పక్కన కడుతురు. చుట్టుముట్టు ఇగో ఇట్లుంది, ఇట్లుందని చూపిస్తున్నా. దీనికి డబల్ రోడ్ వచ్చింది. ఇక్కడ ఒక రోడ్డు, అక్కడ ఒక రోడ్డు, కార్నర్ ప్లాట్ ఇది. ఇదేమో 30 ఫీట్ల రోడ్డు, ఇదేమో 25 ఫీట్ల రోడ్డు, రెండు రోడ్లు. ఇంకా డ్రైనేజీ రాలేదు, నల్ల కనెక్షన్ వచ్చింది. డ్రైనేజ్ వస్తుందంటే ఇంకా సీసీ రోడ్డు రావాలి, రెండు నల్ల కనెక్షన్ అయితే వచ్చింది. మంజీరా వాటర్ వస్తాయంట. చూడాలి ఎట్లెట్లయితుంది, మేము ఇక్కడికి వచ్చినాక తెలుస్తుంది ఏందనేది. సీకును 3 రకాలు తెచ్చిర్రు, ఎందుకంటే మేస్త్రి వాళ్ళు చెప్పిర్రు, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇది తెస్తున్నాం. ఏదైనా వాళ్ళు కూడా నచ్చాలి కదా. 16 mm, 12 mm, 18 mm అంట. 3 రకాలు తెచ్చిండు అన్నట్టు. ధర నాకు కూడా తెలియదు, ఆయనే పోయిండు. ఇవన్నీ మెటీరియల్ నిన్న ఈ రోజే తెచ్చిండు. ఇంకా తెచ్చేది ఉంది, సిమెంట్ కూడా తెచ్చేది ఉంది, తేవాలే. ఏ రోజు ఆ రోజు చెప్పేస్తా ఖర్చు, ఎందుకంటే మీరు కూడా కట్టాలని అనుకుంటారు కదా ఎవరన్నా. వాళ్ళు కూడా మధ్యతరగతి వాళ్ళు కట్టాలన్న కోరిక కలలాగానే మిగిలిపోతుంది నాకు తెలిసి. నేను చెప్తే కొంచెమైనా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ధరలు చెప్పొచ్చో లేదో కామెంట్లో చెప్పండి. ఒకవేళ మీ దిక్కు కూడా ధరలు ఎట్లున్నాయి అనేది, ఇక దొడ్డుష్కే సన్నుష్కే ధరలు కూడా ఎట్లున్నాయో చెప్పుండ్రి. అట్లా మన దోస్తులు కూడా తెలుసుకుంటారు కదా, కట్టాలా లేదనేది బడ్జెట్ చేసుకుంటారు ఎవరైనా. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము కట్టాలా కట్టాలని, అసలు వీలు కుదరలేదు. కట్టినలం కూడా అడిగినాము ఎట్లుంటుంది కడితే అని కూడా అడిగినాము. ఏం చెప్తారు చెప్పన్నా, అమ్మో ఇల్లు కట్టడం కంటే ఊకోవడం బెటరు ఈ అప్పులు చేసేదానికనని అంటారు. కట్టనోళ్ళేమో పైన వేసి పిల్లలు చిన్న ఉన్నప్పుడే కట్టుకోవాలి ఇల్లు అని కొంతమంది అంటారు. ఎవరికి దోషింది వాళ్ళే చెప్తారు, మన ధైర్యం కావాలని నేను అనుకున్నా. కానీ అర్థమైంది ఇల్లు అంటే మామూలు విషయం కాదు. పెద్దవాళ్ళు అంటారు కదా ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడని. ఈ రోజులలో ఒకటే రెండు ఖర్చు బాగానే వస్తున్నచ్చు అనిపిస్తుంది. చూద్దాం ఎంతవరకు వస్తే అంతవరకు, ఎంతైనా ఇష్టంగా భరిస్తాం అంతే. ఇక బేజారు వస్తుందనే రూమ్ చూసుకుందామని అనుకుంటున్నాం కానీ దొరుకుతలేదు, కష్టమవుతుంది. 5 రోజుల నుంచి దినాం తిరుగుతున్నాము, పొద్దునొచ్చి సాయంత్రం పోతున్నాం అన్నట్టు. అసలు చెప్పాలంటే ఈడ నీడ కూడా లేదు, ఈడ చెట్టు కానీ ఏమి కానీ, ఎండ విపరీతమైన ఎండ. అయినా ఎన్ని కష్టాలున్నా ఇష్టంగా భరిస్తాను నేనైతే. ఒకటి ఏందనుకుంటున్నా అంటే నేనైతే ఎంత కష్టమైనా సరే దగ్గరుండి అంత దూరం నుంచి వచ్చైనా సరే, రూమ్ దొరకకున్నా సరే వచ్చైనా పోయి అయినా దగ్గరుండి కట్టించుకోవాలనేదే నా కోరిక. ఎందుకంటే మళ్ళీ మెటీరియల్ కూడా అంత గల్లంత చేస్తారంట, నిజమో అబద్ధమో నాకు కూడా తెలియదు. దగ్గరుండి చూసుకుంటే బాగుంటుంది కదా. అన్ని వీడియోలు ఉన్నాయి, బోర్ వేసినాయి, భూమి పూజ చేసింది, గుంతలు అవన్నీ ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి పెడతా, ఎడిట్ చేయడానికి కష్టమవుతుంది అన్నట్టు మెల్లగా పెడతా. ఎట్లా ఎట్లా ఖర్చు వచ్చింది ఏందనేది. మేస్త్రికి మేము ఎట్లా గుత్తకిచ్చినామంటే ఖాళీ కట్టడం వరకు గుంతలు తీసుకోనికి అంతే. ఇల్లు కడతారు కదా, కట్టేంత వరకు మళ్ళా పిల్లరు గుంతలు తీసుకుంటారు కదా, ఆయనే అప్పచెప్తానన్నాడు. ఇవన్నీ పైసలు ఎంత పడ్డాయి ఏందనేది ఒక వీడియో చేస్తా అలాగా. ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ కదా, తర్వాత చెప్తా అన్నట్టు. మళ్ళా ఇవన్నీ మెటీరియల్ మేమే తెప్పిస్తాం, కట్టుడికే మేస్త్రి పని, మెటీరియల్ మొత్తం మేమే అన్నట్టు గుత్తకిచ్చినాం. అంటున్నా ఇది ఇంతకుముందు చూపించిన కదా అది ఇల్లు. ఇక్కడ రూమ్ ఇస్తే బాగుండని చూస్తున్నా, అది ఎట్లయితే చూడాలి. మిరప పండ్ల తొక్కు దినం వంట వేసుకొని తీసుకురావాల్సి వస్తుంది. ముఖం అందుకే ఇట్లా డల్ అయిపోయింది అంతే. ఎండ అయితే పిల్ల
నీ వీడియోలో ఆ పిల్ల అరుపులు కూడా వినిపిస్తాయిలే, ఏం కాదు.
మస్తు కాలుతున్నాయి పొయ్యి మీద పెట్టినట్టు నీళ్ళు తెలుసా. సాయంత్రం దాకా ఉండి వెళ్ళిపోతాం. ఇట్లా సీకులు మలుస్తారు అనమాట, అట్లనే ఊసును పెడతారు.
తెచ్చి బాక్సులు ఉన్నాయి. బాక్సులు అవి రెండు థమ్స్అప్ తెచ్చిన.
ఇట్లా చేస్తారు మొత్తం. సరే ఒక నిమిషం. సాయంత్రం దాకుండి మా ఆయన ఎంబడి వచ్చినా ఇక ఉంటా మరి. మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.